సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద తెలంగాణ కాలుగిత కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గౌడ కులస్తుల సంక్షేమం గురించి కాలుగిత కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది ఈ దీక్షలను సంఘం జిల్లా ఎన్ ఆశన్న గౌడ్ ప్రారంభించారు గీత సంవత్సరం ఇదే పద్నాలుగు తారీఖు నాడు ఇట ఇన్సినేషియా గీతా తొమ్మిది కోట్ల చిల్లర చెల్లిస్తామని చెప్పి సంవత్సరం అవుతున్న ఇప్పటి వరకు చెల్లించలేదు అంటే ఇన్సిడేషియా చనిపోయిన గీత కార్కులకు చెల్లించాలని నిరాదించి చేపట్టడం జరిగింది విధంగా గీత కార్కులకుపై నిత్యము దాడులు ఎక్సైజ్ అధికారులు దాడి చేస్తున్నాం దాడిని దారి కట్టాలి గీతా పెన్షన్లు ఇప్పటి వరకుట చాలా మంది గీతా కార్కులు పిషన్ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇప్పటి వరకు చాలా రోజుల ఇవ్వడం లేదు గీతా కార్మికులకు యాభై సంవత్సరాలు నిండిన వాళ్లకు గీతా పెన్షన్ ఇవ్వాలి అట్లాగే గుర్తింపు కార్డులు ఒక సొసైటీలో సభ్యుడున్న ఒక టీఎఫ్టీ లైసెన్స్ దారుడున్నా వాళ్ళ గిట్ట గుర్తింపు అనేది లేదు గుర్తింపు కార్డులు గిట్ట ఇవ్వాలి అనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అట్లాగే గీతా కార్మికులకు లైసెన్సులు డిఎఫ్పి లైసెన్సులు కానీ ఈ మండల్లో మండలిలో ఇప్పటి వరకు సిఐహెచ్ ఇప్పటి వరకు కింద పఠించరు లేదు పన్నెండు మంది అప్లికేషన్లు పెట్టుకున్న ఇప్పటికంటే అధికారులు అందించడం లేదు టీఎఫ్టీ లైసెన్స్ ఇవ్వడం లేదు ఇంటనే టీఎఫ్పి లైసెన్సులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము అదే అదేవిధంగా గీతా కార్మికులకు సరి అయిన చెట్లు చెట్లు నాటేదందుకు ఐదు ఎకరాల భూమి జీవ ప్రకారం ఐదు వందల అరవై జీవ ప్రకారంగా ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి గీత కార్మికులకు అయినా గీత కార్మికులకు ఆరూరు ప్రాంతంలో కొన్ని ఎకరాలకు పద్దెనిమిది పై సొసైటీలకు కేటాయించు ఇప్పటిదాకా ఎవరికి ఇటు భూమి చూపెట్టలేదు పట్టాలు ఉన్న భూమి చూపెట్టలేదు గీత కార్మికులకు చెట్లు పెంచుకోలే ఐదు ఎకరాల భూమి జీవ ప్రకారంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నిరవార దీక్ష చేయడం జరుగుతుంది అందు గురించి గీతా కార్మికుల సమస్యలపై ఇన్ని అన్ని జిల్లాలలో ఈ సమస్యలపై నిరాధిక దీక్షలు చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ గీత కార్మికుల సమస్యలు స్పందించి వెంటనే అమలు చేయాలని కేటాయించాలని కోరుతూ నిరార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఈతా కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈతా పార్టీలు తీసుకొని ఎక్కెక్కే సందర్భంలో సుమారు ఏడు వందల పది మంది చనిపోవడం జరిగింది మరి వారికి ప్రభుత్వము ఇప్పటి వరకు సుమారు పంతొమ్మిది కోట్ల పైసలకు ముందు మంజూరు చేయాలి ఈ రోజు వరకు మంజూరు చేయలేదు మరి స్వయాన ముఖ్యమంత్రి గత సంవత్సరము జులై పద్నాలుగో తేదీన లష్కర్ కూడాలో జరిగిన ఇంకా కార్మికుల సేఫ్టీ మోపుల ప్రారంభ సభలో మరి వెంటనే ఈ రోజే రిజిల్ చేస్తామని చెప్పి చెప్పిండు కానీ సంవత్సరమైన ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఒక్క బాధ్యతను అందలేదు అందుకే ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎక్సైజ్ మినిస్టర్ కు బీసీ మినిస్టర్ కు అందరికీ ఏదైతే బాధ్యతలు ఉందో వారికి వెంటనే ఎక్సికేషన్ మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి దాంతో పాటు మరి ఐదు వందల అరవై జీవో ప్రకారం మరి ఈ రోజు పెరిగిపోయి అనేక చోట్ల ఈత కార్మికులకు కార్మిత గురవుతా ఉన్నాయి మరి రాబోయే రోజులలో వృద్ధి చేసుకునే ప్రమాదం ఉంది అందుకే ఐదు వందల అరవై జీవో ప్రకారం ప్రతి సొసైటీకి ఎకరాల ప్రభుత్వ భూమి ఇవ్వాలి మరి ఒకవేళ లేని ప్రభుత్వమే కొనుక్కోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి యాభై సంవత్సరాలు నిండిన ఈత కార్మికులకు పెన్షన్ రావడం లేదు మరి అంతేకాదు సమాజంలో మరణించిన వారి భార్యకు వితంతు పెన్షన్ రావాలంటే మరి సహజ పెన్షన్ వెంటనే మంజూరు అవుతున్నా మరి గీతా కార్మికులు మరణించిన భార్యకు రావడం లేదు అందుకనే పెన్షన్ మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గ్రామాలలో అక్రమ మంది బెల్ట్ షాపులతో విపరీతంగా నడపడంతో గ్రామాలలో కళ్ళు అప్పుడు ఒక గీతా కార్మికులు ఉపాధి కోల్పోతా ఉన్నారు వెంటనే బెల్ట్ షాపులు అని అరికట్టి మరి కళ్ళు గీతా కార్మికుల ఉపాధిని కాపాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి ఎక్కడో ఒక చోట కలిసి జరిగితే అది మొత్తం దేశమంతా జరిగిందనే దాంతో ఈ రోజు ఎక్సైజ్ అధికారులు షాంపిల్ల పేరుతో కింద కార్మిక దుకాణాలపై దాడులు చేస్తా ఉన్నారు వాటిని వెంటనే ఆపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమైండ్ చేస్తూ గౌడ సంక్షేమం కోసం బడ్జెట్ లో ఐదు వేల కోట్లు కేటాయించి ప్రతి సొసైటీకి యాభై లక్షల సబ్సిడీ రుణాలు ఇవ్వాలని చెప్పి